నిర్బంధంలో నిరుద్యోగి, ఉదయం సచివాలయం, సాయంత్రం సిటీ సెంట్రల్ లైబ్రరీ, ఉద్యోగార్థుల నిరసనలతో ఉద్రిక్తత, అడుగడుగునా అడ్డుకున్న పోలీసులు, ఎక్కడికక్కడ అరెస్టులు, లైబ్రరీ గేట్లు మూసి మరీ నిర్బంధం, ఢిల్లీకి చేరిన ఉద్యమం, నేడు జంతర్ మంతర్ వద్ద ధర్నా, రాహుల్ గాంధీ ఇంటి ముట్టడికి పిలుపు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న సెక్రటేరియట్ ముట్టడికి పిలుపునిచ్చిర్రు నిరుద్యోగులంతా. డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలి, అట్లనే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, గ్రూప్ 2 పరీక్షను కూడా డిసెంబర్కు వాయిదా వేయాలని చెప్పేసి సెక్రటేరియట్ ముట్టడికి పిలుపునిస్తే ఎక్కడికక్కడ పోలీసు నిర్బంధం పెట్టి నిరుద్యోగులు ఎక్కడ బయటికి రాకుండా అక్కడ హాస్టళ్లలోనే తాళాలేసి లోపలుంచిన పరిస్థితులు, ఎక్కడికక్కడ నిర్బంధం చేసుకుంటా అరెస్టులు చేసుకుంటా ముందడికి కొనసాగిన నేపథ్యంలో వీళ్ళు చిక్కడపల్లి లైబ్రరీలా సాయంత్రము రాత్రి చిక్కడపల్లి లైబ్రరీలా కొంతమంది ధర్నాలు చేసిండ్రు, శాంతియుత ధర్నాలు నిరసనలు చేసిండ్రు. ఆ నిరసన వ్యక్తం చేయడానికి కూడా అర్హత లేదనుకుంటా వాళ్ళు పోలీసు బలగాలను దించి, మరి వాళ్ళు పోలీసులా మరి ఇంకేందా అర్థమైతలేదు, లాఠీ చార్జీలు చేపించి మరి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పాటు చేసి అది నిరుద్యోగుల మీద ఒకనాడు ఇయ్యాల వీళ్ళు అధికారంలోకి రావడానికి నిరుద్యోగులే మేనన్నారు, నిరుద్యోగులే ఇయ్యాల మమ్మల్ని గెలిపించిర్రన్నారు. ఆ నిరుద్యోగులు ఇలా రోడ్డెక్కి నిరసనలు చేస్తే ఆ నిరుద్యోగుల మీద లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు. ఆ నిరుద్యోగుల సమస్యలు డిమాండ్లను విన్న పాపాన పోతలేదు ఈ revanth reddy సర్కార్. మొత్తం మీద ఇయ్యాల నిరుద్యోగులే మేను, నిరుద్యోగులే మేను, మాకు నిరుద్యోగులే న్యాయం చేసిండ్రు, మాకు నిరుద్యోగులే మేము గద్దె ఎక్కడానికి అది అవకాశం ఇచ్చిర్రని చెప్పేసి మాట మాట్లాడినోళ్ళు గ్రూప్స్ పోస్టుల పెంపు కోసం నినదిస్తున్న ఓ యువతిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న పోలీసులు, సెక్రటేరియట్ ముట్టడిలో అరెస్ట్ అయిన బీసీ జనసభ నేత రాజారాం యాదవ్, విద్యార్థి నేతలు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిర్బంధంలో నిరుద్యోగి, ఉదయం సచివాలయం, సాయంత్రం సిటీ సెంట్రల్ లైబ్రరీ, ఉద్యోగార్థుల నిరసనలతో ఉద్రిక్తత, అడుగడుగునా అడ్డుకున్న పోలీసులు, ఎక్కడికక్కడ అరెస్టులు, లైబ్రరీ గేట్లు మూసి మరీ నిర్బంధం, ఢిల్లీకి చేరిన ఉద్యమం. ఇలా జంతర్ మంతర్ వద్ద ధర్నా, అక్కడ మోతీలాల్ నాయక్ అక్కడ పోయిండట. మొత్తం మీద జంతర్ మంతర్ వద్ద ధర్నా కోసము నిన్న లేఖ రాసినట్టుగా మనకు కూడా తెలిసింది. అట్లనే రాహుల్ గాంధీ ఇంటి ముట్టడికి ఎలా పిలుపునిచ్చిర్రు, ఇక్కడ పట్టించుకుంటలేరు. నిజంగా నిరుద్యోగులు 15 రోజుల నుంచొల్లా రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. డిఎస్సి మీరు వాయిదా ఏంద్రి, ఆల్రెడీ 18 తారీఖు నుంచి 15 నుంచి 18 తారీఖు దాకా, ఈ 18 15 మొత్తం మీద 18 తారీఖు నాడు డిఎస్సి పరీక్ష రాయాల్సింది ఉండే డిఎస్సి నిరుద్యోగులు. అయితే డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు దాన్ని వాయిదా వేయండ్రి, మేము చదువుకోలేకపోయినా మేము మాకు సిలబస్ సమీకరించుకోవడానికి నెల రోజుల టైం పడుతుంది, హాల్ టికెట్లు మరి అంటిపెట్టి మరి హాల్ టికెట్లకు నిప్పంటించి మరి నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భాలల్లా ఆ సమస్యలు పట్టించుకోకపోగా revanth reddy గారు ఏం చేస్తుర్రో ఏం కథనో తెలియదు. కానీ మొత్తం మీద ఆ నిరుద్యోగుల సమస్యల మీద డిఎస్సి వాయిదా గురించి ఏ ఒక్క మాట మాట్లాడతలేడు. మాట్లాడిన సందర్భాలు మనం చూసినాము. వాళ్ళు సన్నాసులు, దద్దమ్మలు, సవటలు, పిరికి పందలు, వాళ్ళ పరీక్షలు రాయనోళ్ళే.
రాయనోళ్ళే వాయిదా వేయమని చెప్తా ఉన్నారు. కొన్ని శక్తులు కూడి వాళ్ళను ఎగేస్తా ఉన్నారు. ఆ కోచింగ్ సెంటర్ వాళ్ళు అట్లనే ప్రతిపక్ష పార్టీల కూడబలుక్కొని నిరుద్యోగులను ఇట్లా రోడ్ల మీదకి తెస్తా ఉన్నారు, కిరాయి ఇచ్చి మరి ధర్నాలు చేపిస్తా ఉన్నారని చెప్పేసి అడ్డగోలుగా వాగిండు revanth reddy. ఇవాళ నిరుద్యోగుల మీద లాఠీ చార్జ్ చేసిరంటే ఎంతటికి దిగజారిపోయింది రాష్ట్ర ప్రభుత్వ పాలన అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు ఇచ్చిర్రు లాఠీ చార్జ్కు? పవర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి పవర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? పోలీసులు అయితే కావాల్సుకొని కొట్టారు కదా. అన్నలు, పోలీస్ అన్నలు జర మీరు కూడా జర చూసి వ్యవహరించుండ్రి. మీ ఇంట్లలో అసొంటి పిల్లలు ఉంటారు, గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యే పిల్లలు ఉంటారు. కొంచెం చూసి వ్యవహరిస్తే మంచిది. లాఠీ చార్జ్కు వాళ్ళు పర్మిషన్ ఇయ్యంగానే మీరు లాఠీ చార్జ్ చేస్తారా? మీ ఇంట్లో ఉన్న సొంటి పిల్లలు కాదా వాళ్ళు? మొత్తం మీద ఇది ఒక దండకారణ్యమా లేకపోతే ఉస్మానియా ఉద్యమం నాటి జ్ఞాపకాలను యాద్ చేసుకోవచ్చు. ఉద్యమం నాటి పరిస్థితులను మళ్ళా గుర్తు చేస్తా ఉన్నారు. ఇంత నిర్బంధం ఉద్యమంలో కూడా లేదు, ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడినప్పుడు కూడా లేదు. స్వరాష్ట్రంలో ఉద్యోగాల కోసం తన్లాడుతున్న నేపథ్యంలో నిరుద్యోగులను ఎరగా వాడుకొని అలా అధికారంలోకి వచ్చిన వాళ్ళు నిరుద్యోగుల మీద లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు. ఇది పరిస్థితి. మొత్తం మీద తోపులాట చూడుర్రి. ఉద్యోగార్థుల ఆందోళనతో అశోక్ నగర్ అట్టుడుకుతున్నది. పలు కాలనీలను పోలీసులు అష్ట దిగ్బంధం చేశారు. మొత్తం మీద సోమవారం సాయంత్రం ఆర్టీసీ క్రాస్ రోడ్స్ కు ర్యాలీగా బయలుదేరబోయిన గ్రూప్స్ అభ్యర్థులను సిటీ సెంట్రల్ లైబ్రరీ లోపలికి తోసి బయటి గేట్లు మూసివేస్తున్న పోలీసులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. దానికి సంబంధించిన లాఠీ చార్జీకి సంబంధించిన ఒక వీడియో ఉన్నది, ఆ వీడియో ప్లే చేసుకుందాం మనం ఒకసారి. మీరు ఒకసారి చూడొచ్చు, నిరుద్యోగుల తోపులాట చూడొచ్చు మీరు ఒకసారి. అసలు ఏమన్నా కనబడుతుందా అనోళ్ళ? వాళ్ళు ఏదో తనలాడుకుంటా వీడియో తీసిరు కానీ లాఠీ చార్జీలు చేసుకుంటా మొత్తం మీద తోసుకుంటా గేట్లు వేస్తుర్రు, లోపలికి తోసేసుకుంటా గేట్లు వేస్తుర్రు. ఆ వీడియో విజువల్స్ ఏం అర్థమైతలేదు. ఇగో ఇది పరిస్థితి. నిరుద్యోగుల మీద లాఠీ చార్జ్ చేసుకుంటా వాళ్ళకు గేట్లు వేసి లోపలనే నిర్బంధిస్తున్న సందర్భాలు, అటు వీడియోలు తీసినా ఫోటోలు తీసినా వాళ్ళని బెదిరించుకుంటా హెచ్చరించుకుంటా ఈ ముచ్చట్లు బయటికి రావద్దు అని చెప్పేసి లాఠీ చార్జ్ చేసుకుంటా ముందడుగు పోతున్న సందర్భాలు ఇక్కడ చూస్తా ఉన్నాం. చూడుర్రి, ఇది పరిస్థితి మొత్తం మీద. నిరుద్యోగులను ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇంత గోసపుచ్చుకుంటా ఉన్నారు నిరుద్యోగులను అనేది మనకి ఇక్కడ అర్థమైతా ఉన్నది. మొత్తం మీద ఆ గేట్లు లోపలికి దోచేసి మరి గేట్లు, ఇది ఇక్కడ అక్కడ అని కాదు, అది ఇక్కడ రాష్ట్ర నలుమూలల ఎక్కడి నుంచైనా నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేస్తే ఆయా ప్రాంతాలలో వాళ్ళని అరెస్ట్ చేసి నిర్బంధించిర్రు. ఇక్కడ కూడా ఇక్కడ అశోక్ నగర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు వాళ్ళు ర్యాలీగా బయలుదేరుతున్న సందర్భంలో మొత్తం మీద ఇగో లోపలికి దోసేసి ఇట్లా లాఠీ చార్జ్ కూడా చేసిన సందర్భాలు నిన్న చూసినాం.